Hi guys, welcome back to my channel. It's me Crazy Durga. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మనకి పూజ సామాన్ ఉంటాయి కదా అండి ఇంట్లో, రాగి ఇత్తడి వస్తువులు. అవైతే కొంచెం నల్లగా అయిపోతే క్లీన్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. సో వాటిని సింపుల్గా ఈజీగా 5 మినిట్స్లో ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో కనుక ఎవరికైనా యూస్ అయ్యి ఉంటే వీడియోకి లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫైనల్ వరకు చూసేయండి. ఇవైతే మా ఇంట్లో చాలా కాలంగా పక్కన పెట్టేసిన ఇత్తడి బింద అండ్ రాగి చెంబు అండి, పూజ సామాన్లు. ఇప్పుడైతే మా ఊర్లో బొడ్రాయి ప్రతిష్ట చేస్తున్నారని చెప్పి ఇలా ఇత్తడి చెంబులో లేదా రాగి చెంబులో వాటర్ని తీసుకువెళ్ళాలని చెప్తే వాటిని క్లీన్ చేయడానికని తీసామన్నమాట. సో ఇది క్లీన్ చేయడానికైతే ఫస్ట్ మనకు కావాల్సినంత వాటర్ పెట్టుకొని అందులో ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండును వేసేయాలండి. నెక్స్ట్ ఇందులోకే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 నిమ్మకాయలను తీసుకోవాలి. ఒక నిమ్మకాయలను ఇలా 2 నిమ్మకాయలను తీసుకున్నాను నేనైతే. తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ నిమ్మకాయల రసం అంతా ఈ వాటర్లో ఫస్ట్ పిండేసి తర్వాత ఈ తొక్కల్ని కూడా పడేయకుండా ఆ వాటర్లోనే వేసేయాలండి. ఇలా అంటే నేను ఇవి 3 గిన్నెలు క్లీన్ చేయడం కోసమని ఇంత వాటర్ వేసాను. మీకు ఇంకా ఎక్కువ ఉంటే గిన్నెలు వాటర్ అనేవి ఎక్కువ పోసుకోవచ్చు. అండ్ చింతపండుని నిమ్మకాయలని కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ స్టవ్ ఆన్ చేసి కొంచెం హై ఫ్లేమ్ మీద పెట్టి ఒక పొంగు వచ్చే వరకు ఫస్ట్ మరిగించుకోండి. నేనైతే ఇలా మూత పెట్టేసి ఒక్కసారి పెద్ద పొంగు వచ్చే వరకు ఇలా అయితే మరిగించుకున్నానండి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేయకుండా మనము ఏ అయితే వస్తువులు క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ వస్తువుల్ని ఇలా వాటర్లో వేసేసి ఇలా రౌండ్గా తిప్పుకుంటూ కొంచెం సేపు వదిలేయండి. ఇలా నేనైతే ఫస్ట్ నా దగ్గర ఉన్న రాగి చెంబును వేసి ఇలా వదిలేసానండి. ఇలా ఒక్క 5 మినిట్స్ పాటు మనం ఈ వాటర్లో వదిలేసి ఇలా తిప్పుతూ ఉంటే ఆటోమేటిక్గా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మీరు కావాలంటే ఇక్కడ అబ్జర్వ్ చేయండి, కొంచెం కొంచెంగా కలర్ అనేది చేంజ్ అవుతూ వచ్చింది నేను తీసుకున్న రాగి చెంబుకి. బట్ ఇదైతే ఇలా కింద స్టవ్ ఆన్ చేసి వాటర్ని మరిగించుకుంటూ ఇలా క్లీన్ చేస్తేనే క్లీన్ అవుతుందండి. వాటర్ చల్లారితే మాత్రం అసలు క్లీన్ అవ్వట్లేదు. ఇలానే నేను ఒక 5 మినిట్స్ పాటు ఈ చెంబుని ఇలా క్లీన్ చేసుకున్నాను. నాకు 5 మినిట్స్కి అంతా మురికంతా వదిలిపోయి ఇలా చెంబు అనేది పైకి తేలింది. చాలా బాగా అయితే క్లీన్ అయింది, చాలా పర్ఫెక్ట్గా క్లీన్ అయింది. మీరు కావాలంటే ఒకసారి స్టీల్ స్క్రబ్బర్తో ఒకసారి రుద్దుకుంటే ఇంకా మంచిగా షైనింగ్ వస్తుంది అనుకుంటున్నాను. నాకైతే అసలు రుద్దే అవసరం లేకుండానే చాలా బాగా క్లీన్ అయిపోయింది. ఈ రాగి చెంబుకైతే చాలా బాగా క్లీన్ అయ్యి మంచి రిజల్ట్స్ అయితే వచ్చిందండి. మీరు కూడా చూస్తున్నారు కదా. నెక్స్ట్ నేను ఇందులోనే ఇత్తడి చెంబుని వేస్తున్నాను. అది ఎలా క్లీన్ అవుతుందో కూడా చూపిస్తాను. సేమ్ దీన్ని కూడా ఇలాగే వేసి ఒకసారి వాటర్లో అంతా తిప్పుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు దీన్ని కూడా వదిలేయండి. ఇది కూడా సేమ్ అలాగే ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ మనం ఇలా నార్మల్గానే ఇలా తిప్పుతూ ఉండాలి. కింద స్టవ్ అనేది హై ఫ్లేమ్లో ఉండాలండి. స్టవ్ ఆపేస్తే మాత్రం అసలు క్లీన్ అవ్వదు. ఇది కూడా చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది నాకు. సేమ్ ఈ ప్రాసెస్ అయితే మొత్తం స్టవ్ ఆన్ చేసి చేయాలి, ఎందుకంటే వాటర్ చల్లారిపోతే అసలు క్లీన్ అవ్వట్లేదు. చూస్తున్నారు కదా, ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయింది, నాకు తెలిసి మీకు కనిపిస్తూనే ఉన్నట్టుంది. ఇలా నేనైతే అసలు ఏం రుద్దలేదు, అసలు ఏం చేయలేదు, జస్ట్ ఆ వాటర్లోనే ఇలా ఇటు అటు దొర్లిస్తూ ఉన్నాను. ఇలా కలర్ అయితే చేంజ్ అవ్వడం స్టార్ట్ అయింది. కరెక్ట్గా ఒక 5 మినిట్స్కి అయితే ఈ చెంబుని ఇలా మరిగించాను వాటర్లో పెట్టి. కంప్లీట్గా మురికంతా వదిలిపోయింది. ఇలా చాలా మంచిగా క్లీన్ అయిపోయిందండి. దీనికి కూడా మంచి రిజల్ట్స్ వచ్చింది ఇత్తడి చెంబుకు కూడా. బట్ ఇవి మనకి ఈ ప్రాసెస్ ఒక 3-4 డేస్కి ఒకసారి చేస్తూ ఉండాలి. ఇలా చేశాక మళ్ళీ ఒక 2 డేస్లో మళ్ళీ బ్లాక్గా అయిపోతూ ఉన్నాయి వస్తువులు అయితే. మనము డైలీ ఇంకా పూజ సామాన్లు క్లీన్ చేసే వాళ్ళం అయితే నార్మల్గా ఇలా ఒకసారి చేసుకొని స్టీల్ స్క్రబ్బర్తో రుద్దుకుంటే సెట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇత్తడి బిందెను వేశాను. ఇత్తడి బిందె అయితే చాలా బాగా క్లీన్ అయిందండి. ఇలా వాటర్లో వేయగానే కింద పట్టుకున్న మురికంతా వదిలేసింది. నెక్స్ట్ దీన్ని కూడా మొత్తము రెండు వైపులా దొర్లించుకుంటూ దీన్ని ఫస్ట్ వాటర్లో అయితే వేశాను. చూడండి, నేను వేసినప్పుడు కొంచెం బ్లాక్గా ఉంది, ఇప్పుడైతే మంచి కలర్ వచ్చింది. మీరు అవసరం అనిపిస్తే ఇలా ఈ ఇత్తడి రాగి వస్తువులను ఒకసారి ఇలా వాటర్లో వేసి ఇంకా స్టీల్ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకుంటే మంచిగా క్లీన్ అయిపోతున్నాయి. ఇది కూడా నాకు మంచి రిజల్ట్ ఇచ్చిందండి. నాకైతే చాలా బాగా యూస్ అయింది ఈ టిప్. మీకు కూడా ఎవరికైనా ఈ టిప్ యూస్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే ఈ వీడియో వాళ్ళకి సజెషన్లో వెళ్తుంది. మొత్తానికైతే ఫైనల్ రిజల్ట్ అయితే ఇదండి. నేను మీకు ఆల్రెడీ స్టార్టింగ్లోనే చూపించాను ఈ వస్తువులు ఎలా అయితే ఉన్నాయో నల్లగా. ఇప్పుడైతే చూడండి, నాకైతే కొంచెం బెటర్ అనిపించింది. మనము రుద్దే అవసరం లేకుండా అయితే చాలా చక్కగా క్లీన్ అయిపోయాయి ఈ రాగి ఇత్తడి వస్తువులు. మీకు కూడా ఈ టిప్ అనేది యూస్ఫుల్గా అనిపిస్తే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మన వీడియోని కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. Thank you for watching. Bye.